మనం ఉన్న ఇప్పుడు ఈ తెలంగాణ స్టేట్ వరకు అయితే మన నిజాం కాలంలోనే సర్వేలు చేయడం జరిగింది. ఆ నిజాం కాలం నుంచి ఫస్ట్ మన దగ్గర కర్ణాలు ఉండేవాళ్ళు. సో కర్ణాలు అంటే తర్వాత కర్ణాలనే పట్వార్లుగా అనుకునేటోళ్ళం. సో కర్ణాలు పట్వార్లు వీళ్ళు మన రికార్డ్స్ని మెయింటైన్ చేయడం జరిగింది. మరి రికార్డ్ని మెయింటైన్ చేసినప్పుడు మన యొక్క రికార్డ్స్ అంటే మనకు తెలంగాణకి ఏది బేస్ అంటే nineteen fifty four. So nineteen fifty four అంటే ఇప్పుడున్న వాళ్ళకి ఇది తెలియాల్సిన విషయం ఏంటంటే ఏ రికార్డ్స్ మెయిన్ మెయిన్గా ఉన్నాయి, మనకి ఏది బేస్ తీసుకొని మనం ముందుకు వెళ్తుంటాం. సో మన దాంట్లో ఏదైతే SETHWAR అంటే మీరు చాలామంది వినుంటారు కానీ పర్టికులర్ ఏందని తెలియదు. SETHWAR అంటే ఒక సర్వే నెంబర్ యొక్క పూర్తి విస్తీర్ణం ఎంతుంది అని పక్కాగా ఫైనల్ అయిన డాక్యుమెంట్స్ అన్నమాట. అంటే ఈ సేత్వార్లో ఎంతైతే డాక్యుమెంట్ ఉందో అంత ఉంటే సరిపోతుంది. అంటే ఒక సర్వే నెంబర్కి ఇంత ఎక్స్టెంట్ అనేది ఫైనల్, అదే రికార్డ్. మరి ఇది ఎప్పుడు అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లోనే ఫిక్స్ అయ్యి అప్పటి నుంచి ఇప్పటి వరకు గంతే ఉంటుంది. దాంట్లో ఎక్స్టెంట్ తగ్గకూడదు, పెరగకూడదు. సో ఏదైనా సరే ఎన్ని డాక్యుమెంట్స్ క్రియేట్ అయినా ఆ SETHWAR రికార్డ్ లోపలనే ఉండాలి, అదే పరిధిలో అంతే డాక్యుమెంట్స్కి మ్యాచ్ అవ్వాలి.